రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించే ఏకైక వ్యక్తి ప్రధాని మోడీ గారు. మరి మీ ప్రభుత్వంలో మరి అంబేద్కర్ గారిని అవమానపరిచిన విషయాలు చాలా మంది పెద్దలు చెప్పారు. కనీసం చనిపోతే ఢిల్లీ దేశ రాజధానిలో మీరు అవకాశం కల్పించలేదు. మరి ఆ రోజు అంబేద్కర్ గారు నిలబడితే కమ్యూనిస్టులను పోటీ పెట్టి ఓడగొట్టిన మీరు, ఆ రోజు అంబేద్కర్ అవమానించిన మీరు ఈ రోజు అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతున్నారంటే మనం గ్రామాల్లో ఏం చర్చ పెట్టాలో దయచేసి ఒకసారి మీరు ఆలోచన చేయాలి. భారతీయ జనతా పార్టీ మరి దళితులకు వ్యతిరేకమని, మరి పేదవారికి వ్యతిరేకమని, ఇది ఉన్నత పార్టీ అని, పెద్దోళ్ళ పార్టీ అని ఒక ప్రచారం జరుగుతుంది. ఈ రోజు మోడీ గారి నాయకత్వంలో అనేక సంవత్సరాలు, 30 సంవత్సరాల పోరాటం, మరి వర్గీకరణ ఏ ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు ఎస్సీల ఆత్మ గౌరవాన్ని కాపాడి మరి వర్గీకరణకు అనుకూలించడం వల్ల ఈ రోజు తెలంగాణ ఇతర రాష్ట్రాల్లో దళితులకు ఏ విధమైన సవరణ జరిగింది, ఏ విధమైన రిజర్వేషన్ ఫలితాలు ఉద్యోగ విద్యా రంగంలో అందుకోబోతున్నారో దయచేసి మీరు చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు రాజ్యాంగం కానీ, అంబేద్కర్ కానీ, వక్ఫ్ చట్టాన్ని కానీ ఏ విధంగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో కాంగ్రెస్ వాళ్ళు మీరు దయచేసి మీరు గమనించాలి. ఈ రోజు ముగ్గురు 3%, 4% ఉన్న మైనార్టీలో ఉన్న ఈ ఆస్తుల్ని పేద ముస్లింలకు, మా మైనార్టీ బిడ్డలకు, మా కాశోళ్లకు, మా దూదేకులకు, మరి పేద ముస్లింలకు అందించాలనే ఒక సంకల్పంతో మోడీ గారు ఈ ఉన్న ఆస్తుల్ని సంపద పెంచాలి, పేద ముస్లింలు పంచాలనే ఒక ఆలోచనతో మరి పాలన చేస్తున్నాడు. చట్టం సవరణ చేశాడు. దాన్ని రాజకీయ లబ్ధి కోసం కాంగ్రెస్ వాళ్ళు వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దయచేసి రేపు లోకల్ బాడీస్ ఎన్నికలు ఉన్నాయి. మరి మీరు ప్రజాప్రతినిధులుగా రేపు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలంటే ఈ గ్లోబల్ ప్రచారాన్ని, ఈ కాంగ్రెస్ పార్టీ దుర్మార్గాన్ని, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో అవలంబిస్తున్న విధానాన్ని, ఈ తెలంగాణ రాష్ట్రంలో 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు చెప్పి అబద్ధపు వాగ్దానాలతో ఈ రాష్ట్రాన్ని దివాలా తీసి అప్పులపాలు చేస్తున్న విధానాన్ని మనం గ్రామాలలో చర్చ పెట్టకపోతే భారతీయ పార్టీ మరి ముందుకు పోయే పరిస్థితి కనపడట్లేదు. ఈ రోజు అధిష్టానం కృత నిశ్చయంతో ఉంది. ఏది ఏమైనా ఎట్టి పరిస్థితుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరాలి, ఈ రాష్ట్రంలో అధికారంకు రావాలని ఒక పట్టుదలతో ఉంది. దానికి కొమ్మలు, దానికి రెమ్మలు, పునాదులు మీరు కావాలి. భూపాల్పల్లి నియోజకవర్గం నాంది పలకాలని కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేసుకుంటూ మరి అవకాశం కల్పించిన పెద్దలకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.